హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు తెలంగాణలో ఫేవరెట్ స్నాక్ అంటే ఏంటంటే సర్వపిండి అంటారు కదా, అదే ఇప్పుడు చేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది. నా స్టైల్లో చూసేద్దాం. ఇప్పుడు 2 గ్లాసెస్ బియ్య పిండి, కారం, ఉప్పు, ముందు తురుము పెట్టుకున్న సొరకాయ ఒక హాఫ్ వరకు తీసుకున్నాను సొరకాయ. ఇప్పుడు కొన్ని పల్లీలు, పసుపు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఇదంతా మంచిగా కలుపుకున్నాక ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి పట్టాక కొన్ని వాటర్ పడుతున్నాయి, కొన్ని వాటర్ పోసుకుందాం. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇలా ఉండాలి పిండి. దీని మీద ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి పిండి పైనంతా గట్టి పడకుండా ఆయిల్ రాసాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని వెడల్పుగా ఉండాలి. ఇలా చేసుకున్నాక దాన్ని హోల్స్ పెట్టాలి. హోల్స్ పెట్టి ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని మూత పెట్టుకుందాం ఒక 10 మినిట్స్ వరకు. 10 మినిట్స్ అయినాక ఇలా చపాతీ ఇలా సైడ్ జరిగిందంటే అది కాలినట్టే. ఇప్పుడు తిప్పి వేసుకోవాలి. ఇలా తిప్పి వేసుకున్నాక దీన్ని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత అంతే అయిందండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలా సాయంత్రం పూట స్నాక్ లాగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను టేస్ట్ చూశాను, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Subscribe to my YouTube channel Subbu World. అంతే అండి, బాయ్ అండి. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అంతే అండి, బాయ్ అండి.